హలో, ఎవరు?
నేను నేనే
ఎవరు? నేనంటే
అరుణ.
ఆ అరుణ, నిన్ను కలిసి నీ గొంతు విని చాలా రోజులైంది. ఆ రోజు నీకు చెప్పకుండా వచ్చేసాను, సారీ.
పెళ్లి చేసుకున్నావంటగా?
అవును.
ఎందుకు చేసుకున్నావు? ఎంత ధైర్యం నీకు? నన్ను కాదని ఇంకో దాని మెళ్ళో తాళి కడతావా? నా కడ్డొచ్చిన తాళిని తెంపేస్తాను.
షడాప్ అరుణ, ఇంతకుముందు నేను బ్యాచిలర్ని. నువ్వెన్ని అల్లర్లు గొడవలు చేసినా అది నా వరకే పరిమితం. ఇప్పుడు నాకు పెళ్ళైంది, భార్య ఉంది. చూడు, ఈ ఫోన్ కాల్స్ అవి తనకు తెలిసిందంటే అపార్థం చేసుకుంటుంది, నా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. ఇంకెప్పుడు చేయకు, please don't do it again.
చేస్తా, ఎప్పుడు చేస్తూనే ఉంటా. నీతో మాట్లాడాలి, వెంటనే బయలుదేరి మా ఫామ్ హౌస్కి రా.
నేను రాను.
రావాలి. నువ్వు రాకపోతే నేనే అక్కడికొస్తాను. ఆవిడ ముందే అన్నీ తేల్చుకుంటాను.
వద్దు, వస్తాను.
రా, త్వరగా రా, నీకోసమే ఎదురు చూస్తుంటాను.
సరే, వస్తున్నాను. ఏంటలా చూస్తున్నావు?
ఏం లేదండి, ఆ మైసూర్పాక్ ఎవరు పెట్టారో తెలియలేదు, అదే ఆలోచిస్తున్నాను.
విజయ, భోజనం వద్దు, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను.
బయట వర్షం వస్తోందండి.
వర్షమే కాదు, ఉరుములు మెరుపులు పిడుగులు కూడా వస్తున్నాయి.
ఆగో, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు.
ఏయ్ అరుణ, ఏంటిది? ఇంతవరకు మొండిదానం అనుకున్నాను, ఇప్పుడు పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు.
అవును, నువ్వంటే నాకు పిచ్చి.
ఈ వాన్లో గాల్లో ఏంటి నీ ప్రవర్తన?
గాలి వాన, నిప్పు నీరు, సముద్రం ప్రళయం, ఇవేవీ నేను లెక్క చెయ్యను. నీ మనసునే లెక్క చేస్తాను. అది కావాలి నాకు. ఆహా ఆహా,
అరుణ, ఇప్పుడు నాకు పెళ్ళైంది, నీ ప్రవర్తన మార్చుకో. నీ జీవితంలో నువ్వు స్థిరపడు. ఓ ఫ్రెండ్గా ఆఖరిసారి చెప్పడానికే వచ్చాను. మైండ్.
అలాగా? ఇంకా జీవితం నాకు కొత్త జీవితం.
ఆ విజయ, ఎల్లుండి మనం ఊటీకి వెళ్తున్నాం. నువ్వెప్పుడు చూడలే. ఏంటి అలా కూర్చున్నావు? ఇది ఊర్మిళ నిద్ర, సత్యభామ మలక. మాట్లాడవే. ఓ, నీకెవరైనా ఫోన్ చేశారా? చెప్పు. అవే నమ్మకు. ఆ అరుణ పిచ్చిది, పిశాచి.
అవును, పిచ్చిదాన్నే. నువ్వే నన్ను పిశాచిని చేశావు.
ఇంటికే వచ్చేసావా?
నా ఇష్టం, నువ్వెక్కడుంటావో అక్కడికొస్తాను. ఓహో, కొత్త పెళ్ళాంతో ఊటీకెళ్తున్నావా? ఆహా,
అరుణ, విజయ్ చాలా ఇన్నోసెంట్. నిన్ను ఇలా చూస్తే అప్సెట్ అవుతుంది. వెళ్ళు.
ఆవిడ అమాయకురాలని తెలుసు, నేను తెగించిన దాన్నని తెలుసు. మరి దాన్నెందుకు చేసుకున్నావు? నువ్వు, నీ నవ్వు, నీ ఊపిరి, నీ జీవితం అంతా నాదే, నాదే. మన మధ్య గాలి కూడా చొరపడ్డానికి వీల్లేదు. వస్తే బతకనివ్వను.
అరుణ, మళ్ళీ నా ముందు కనిపించావంటే నిన్ను చంపేస్తాను.
అరుణ,
అది నీ వల్ల కాదు.
నిన్ను చంపేస్తాను.
No no no.
నిన్ను ఎన్ని
ఏంటండి, ఏమైంది?
ఇటు ఎవరైనా వచ్చారా?
ఎవరొచ్చారండి? ఎవరూ లేరే.
విజయ,
చూడండి, ఆఫీసులో గొడవలు ఆఫీసులోనే వదిలేయాలి. ఇంటిదాకా తీసుకొచ్చారనుకోండి, ఎవరికీ మనశ్శాంతి ఉండదు.
ఆఫీస్ అంటే ఆఫీస్లో ఏమన్నా విన్నావా? ఇదిగో నేను స్ట్రైట్గా చెప్తున్నాను, నాకెవరితోనూ సంబంధం లేదు.
కాఫీ తీసుకో.
ఆ అరుణ మొండిది మొండిది, అదేం చెప్పినా నమ్మకు.
అదే.
ఇదిగో నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడుకో. నన్ను ప్రశాంతంగా ఉండని. Leave me alone please. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. Don't disturb me, leave me alone.
అమ్మో అరుణ, తను ఇక్కడికి వచ్చిందా? నేను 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 లేనని చెప్పి
అబ్బా, తను ఇక్కడికి రాలేదులే.
వచ్చిందేమో చచ్చాను అనుకున్నాను.
అసలు ఎవరా అమ్మాయి?
ఆమె she that girl.
చెప్పు.
అయ్యి బాబాయ్ తిక్క మనిషి, ట్రైన్ కూడా స్పీడ్ బ్రేకర్ అయ్యాలని ఆలోచిస్తుంది. వీలైతే ఓసారి జపాన్కి వెళ్ళి అక్కడ అగ్నిపర్వతాల్లో స్నానం చేసొద్దామా అంటుంది. సముద్రంలో అలలు ఒడ్డుకే ఎందుకు వస్తాయి, లోపలికి ఎందుకు వెళ్ళవు అని అడుగుతుంది. ఇంటి మీద రుబ్బురోలు పెట్టి అది దొర్లుతుంటే కింద వీపడ్డం పెడుతుంది. ఆవకాయతో పాయసం చేయమంటది, కాఫీ పొడితో టీ పెట్టమంటది. ఇది తన ఆటోమేటిక్ బయోగ్రఫీ.
తనెక్కడుంటుంది?
తనకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ ఉంటుంది. మేము చూసి రెండు సంవత్సరాలైంది.
ఏ ఊరు?
వాళ్ళ నాన్న గుంటూరు సిఆర్ కాలేజ్ ప్రిన్సిపల్.
ఏవండి ఏవండి,
ఎవరమ్మా నువ్వు?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నానండి.
ఎవరి తాలూకా?
రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ చదివారు వివేకానందరావు గారని, ఆయన భార్యని.
వివేక, ఆ పాపిష్ణుడు మమ్మల్ని ఇంకా వదిలిపెట్టలేదా? ఇంకా మమ్మల్ని ఏం చేద్దామని? మర్యాదగా ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అమ్మా ఆగు,
ఇది వివేక పెళ్ళాన్రా, మనల్ని వెక్కిరించడానికి పంపించాడు. నువ్వు వెళతావా లేదా?
ఆవేశపడకు. ఎందుకొచ్చావు?
అరుణతో మాట్లాడాలి.
అరుణ్తో మాట్లాడాలా? ఏం మాట్లాడాలి?
ఈ మధ్య మా ఇద్దరికి పెళ్ళయింది. మొన్న అరుణొచ్చి నేనే ఆయన మొదటి భార్యని, ఇంకెవరికీ హక్కు లేదని గొడవ పెట్టుకుంది. నిజమేమిటో నాకు తెలీదు, ఆయన్ని అడగలేదు. మీ ముందే అరుణతో మాట్లాడి పొరపాటెవరిదో తెలుసుకుందామనొచ్చాను.
ఇంకా ఎందుకే, ఇంకా ఎందుకే దాని మీద బండాలేస్తారు?
అమ్మా రా రామ్మా.
మీరు అరుణకి నచ్చ చెప్తే తను వింటుంది, అందుకని.
అరుణ్ వివేక్ దగ్గరికి వచ్చిందా అమ్మా?
అవునండి, నిన్నొచ్చింది.
ఎలా వచ్చిందమ్మా?
అరుణ చనిపోయి రెండు సంవత్సరాలయ్యింది.
చనిపోయిందా?
అవును, నీ భర్త వల్లే చనిపోయింది. అతను ఎక్కడున్నాడో తెలియలేదు. లేకపోతే తన శవాన్ని తీసుకెళ్లి అతని ముందు పెట్టి నీ వల్ల జరిగిన ఈ ఘోరం చూడరాని వాడికి చెప్పి అప్పుడు ఆ శవాన్ని దహనం చేసి ఉండేవాడిని.
పిచ్చిదాన్ని చేశాడు, తను ఆలోచించుకోనీయకుండా చేశాడు. ఇంకా ఎంతో జీవితం ఉన్న దాని బ్రతుకుని బుగ్గిపాలు చేశాడు. ఈ పాపం వాణ్ణి వదిలిపెట్టదు. వాడు సుఖపడడే, వాడు సుఖపడడు.
నువ్వా?
నాకు మూడు ముళ్ళు వెయ్యాల్సిన వాడితో నువ్వు ఏడడుగులు నడిచావు. భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను, ఏమీ చేయను. కాని వివేక్ను వదలను, వదల్నే వదలను.
ఎందుకు? చనిపోయిన తర్వాత కూడా ఆయన వెంట పడుతున్నా? పగ?
కాదు, ప్రేమ. ఆ రోజే మీ నిశ్చితార్థాన్ని తగలబెట్టేదాన్ని. కాని ఆ trinetram నాకడ్డుపడింది. రాబోయే గడియలు నావి. ఆ గడియల్లోగా అతన్ని నా దగ్గరికి చేర్చుకుంటాను. నీకు దక్కనివ్వను, నీకు దక్కనివ్వను. నా వివేక్ నాకే సొంతం.
ఇదే ఇదే నన్ను భువనాలకి బుగతను చేసే కరోరాత్మ. పున్నమికి పుట్టి అమావాస్యకి ఆయువు చెల్లి అరకొర రాశిలో కొత్త శక్తులు పుట్టి ఆత్మైన రణకండాత్మ. ఇది నా దగ్గర చేరిందంటే దేవుణ్ణే గెలుస్తాను. ఈ ఆత్మ నాతో చేరాలి, నాతో చేరాలి. ఈ ఆత్మ నాకు కావాలి. ఈ ఆత్మ నాతో చేరాలి. ఈ ఆత్మ నాకు.